రాష్ట్రంలో రైతాంగ సమస్యల గురించి చర్చించుటకు శ్రీ తోట త్రిమూర్తులు, శ్రీ పి రామసుబ్బారెడ్డి మరియు శ్రీ why Sivarama Reddy గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. Please please. ప్రకటన. ప్రస్తుతం 48వ సమావేశానికి ప్యానల్ వైస్ చైర్మన్లుగా ఈ క్రింది సభ్యులను నేను నామనిర్దేశం చేశాను, తెలియజేస్తున్నాను. Beda Ravichandra, B Tirumala Naidu, Shri contract Isaq Basha, Ramesh Yadav Rajagolla. Question hour. Please please కూర్చోండి. మీ వాయిదా తీర్మానం తిరస్కరించడం అయినది. కూర్చోండి ప్లీజ్, కూర్చోండి. Question hour. Question number 14114 Satyakumar Yadav గారు. Please please.
ధన్యవాదాలు అధ్యక్ష.
రేపు దయచేసి ప్లీజ్, రేపు బిఎస్సి మీటింగ్ లో మాట్లాడదాం. రైతుల సమస్య మీద ఏమన్నా షార్ట్ డిస్కషన్ ఏమైనా ఉంటుందేమో గవర్నమెంట్ అడుగుదాం. మాట్లాడతారా సార్? మినిస్టర్ అశ్విని నాయుడు గారు, మినిస్టర్ గారు ఏదో చెప్తున్నారు, వినండి వినండి. కన్సర్న్ మినిస్టర్ గారు చెప్తున్నారు, వినండి. కన్సర్న్ మినిస్టర్ గారు చెప్తున్నారు, వినండి.
అధ్యక్ష, అధ్యక్ష,
మీరు అడిగే దాని మీద కన్సర్న్ మినిస్టర్ గారు చెప్తున్నారు, వినండి.
అధ్యక్ష, ఒక 1 మినిట్.
వినాలి, వినండి ప్లీజ్. అరే వినండి
అధ్యక్ష, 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 ఇప్పుడు అధ్యక్ష, క్వశ్చన్ అవర్ అయ్యాక అధ్యక్ష, క్వశ్చన్ అవర్ అయ్యాక బిఎస్సి మీటింగ్ ఉంది అధ్యక్ష. బిఎస్సి మీటింగ్లో మీరు సమయం కేటాయించండి. యూరియా మీద, వ్యవసాయ ఉత్పత్తుల మీద ఎన్ని గంటల సేపు మీరు సమయం ఇస్తే అన్ని గంటల సేపు మాట్లాడి స్పష్టంగా వ్యవసాయ శాఖలో జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని ఇక్కడ సభ్యులకే కాదు రాష్ట్ర ప్రజలకి తెలియచేయవలసినటువంటి అవసరం ఉంది. మేము రెడీగా ఉన్నాము. మీరు సమయం కేటాయించండి, మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. యూరియా మీద, వ్యవసాయ ఉత్పత్తుల మీద స్పష్టంగా సమాధానం చెప్పడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ప్లీజ్. రేపు బిఎస్సి మీటింగ్ లో దీని మీద చర్చించి నిర్ణయం తీసుకుందాం అంటున్నారు మంత్రి గారు.
ప్లీజ్. Satyakumar Yadav గారు.
అధ్యక్ష, ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ సభ్యులు అడిగిన ఏ ప్రశ్నకి సమాధానం.
Please please.
రాష్ట్రంలో 1143 పిహెచ్సిలు ఉన్నాయి మరియు 88 నూతన పిహెచ్సిలను మంజూరు చేయడమైంది. రెండో బి ప్రశ్నకి సమాధానం లేదండి. సి ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు. డి ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు. ధన్యవాదాలు.
Question number 13984, minister for MSME. Greeshma గారు మాట్లాడతారా? అడుగుతారా? కూర్చోండి. ఆ క్వశ్చన్ సప్లిమెంటరీ ఉన్నది, సప్లిమెంటరీ.
అధ్యక్ష, అధ్యక్ష.